నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం. ఓం నమ శివాయ.
అవినాష్ గారు, మీరు న్యూమరాలజీ కూడా నేర్చుకుని ఉన్నారు. న్యూమరాలజీకి సంబంధించి కూడా చెప్తూ ఉంటారు. అస్ట్రాలజీ ఎలాగో డెఫినెట్ గా చెప్తారు. అస్ట్రాలజీకి అలాగే న్యూమరాలజీకి డెఫినెట్ గా ఒక కనెక్షన్ డెఫినెట్ గా ఉంది. అవే నైన్ ప్లానెట్స్, అవే నైన్ నంబర్స్, దానికి సంబంధించి వరల్డ్ అంతా ఇంటర్లింక్ అయ్యి ఉంది రెండు సబ్జెక్ట్స్ కూడా. అలాగే వీటి వీటిని అనుసంధానం చేసుకుని ఏంజల్ నంబర్స్ అనేవి రావటం జరిగింది, కరెక్ట్? ఏంజల్ నంబర్స్ అనేవి ఏంటి అసలు? మనకి దానికి అసలు సంబంధం లేదు, శాస్త్రీయత లేదు దాంట్లో. సో మనం అసలు వాటిని వినియోగించుకోకూడదు. ఇప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, వాటిని మనం యూటిలైజ్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడండి అని చెప్తూ ఉంటే there is no such thing called angel number. మనం డెఫినెట్గా హార్డ్ వర్క్ని నమ్మకుండానే చెప్తాం మనం మనం ఎట్లాంటి ప్రోగ్రామ్ని చేసినా. బట్ then ఎంత ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం మనకి కలిసి వస్తేనే మనం చేసేటటువంటి పనుల్లో సహకారం అనేది ఉంటుంది. అదృష్టం అనేది లేకపోతే ఎంత కష్టపడినా that makes no sense అసలు. అది అది ఫ్రూట్ఫుల్ అవ్వదు మన కష్టం కూడా. అందుకే కదా పెద్దవాళ్ళు అంటారు ఆవగింజంత అదృష్టం ఉండాలి. అలా అదృష్టం కలిసి వచ్చే విధంగా ఏంజల్ నంబర్ సపోర్ట్ తీసుకోవడం కానీ, స్పైసెస్ సపోర్ట్ తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మళ్ళీ ఈశ్వరానుగ్రహం చేతనే మనకి తెలియటం, రెమెడీస్ తెలియటం, ఆ రెమెడీస్ని మనం ఫాలో చేయటం, తద్వారా మనకున్నటువంటి బాధల నుంచి తరుణోపాయంగా ఈ రెమెడీస్ని మనకి పరిచ మనకి హెల్ప్ చేయటం అనేది జరగాలన్న ఉద్దేశంతో ప్రోగ్రామ్స్ చేయటం. ఏంజల్ నంబర్స్ విషయానికి వస్తే what you say about angel numbers? అసలు ఎక్కడ పుట్టింది ఏంజల్ నంబర్ అనేది? ఎట్లా మనం దీన్ని మన మన లైఫ్స్కి అన్వయించుకోవచ్చు?
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. ఏంజిల్ నంబర్స్ గురించి చెప్తానండి. అసలు ఇది స్టార్ట్ అయింది ఏంజిల్ నంబర్స్ ఇండైరెక్ట్గా భారతదేశంలో స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఏంజిల్ నంబర్, నంబర్ అనకూడదు, ఏంజిల్ నంబర్ ఉంది, ఏంజిల్ సౌండ్ ఉంది, ఏంజిల్ లైట్ ఉంది, ఏంజిల్ కరెంట్ ఉంది, ఏంజిల్ ఎలక్ట్రిక్ సిగ్నల్ ఉంది, రకరకాలు ఉన్నాయి. నేను చెప్తాను. ఫస్ట్ అసలు ప్రపంచం నుంచి, ప్రకృతి నుంచి కనెక్ట్ అయ్యే ఏకైక ఫస్ట్ శబ్దం ఓం, ఓం.
ప్రణవనామం
అయితే దీన్ని బేస్ చేసుకొని ఒక రష్యన్ సైంటిస్ట్ గ్రెగొరీ గ్రెబోవాయ్ అనే అతను ఏంజిల్ నంబర్స్ కనిపెట్టాడు. ఈ ఓం నుంచి వచ్చింది సౌండ్, ఇది ప్రకృతి నుంచి కనెక్ట్ అయ్యి నాకు ఒక పాజిటివ్ ఫీలింగ్ ఇస్తుంది.
నుంచే వచ్చిందా?
మనం ఏం చేద్దామంటే ఒక రకరకాల సౌండ్లు పంపిద్దాము, ఆ సౌండ్ నుంచి మనకి ఏమైనా పాజిటివ్ వస్తుందేమో చూద్దామని చెప్పేసి ఒక మీటర్ కనిపెట్టాడు. దాని పేరు రేడియానిక్స్ మీటర్. ఆ రేడియానిక్స్ మీటర్లో ఇప్పుడు ఏంజిల్ నెంబర్స్ ఉన్నాయి. మీకు బాగా తెలిసిన ఒక ఏంజిల్ నెంబర్ చెప్పండి మీరు.
Five two zero seven four one.
Five two zero seven four one ఆ నంబర్ ఫిక్స్ చేస్తాడు. Five two zero seven four one అనే నంబర్ ఫిక్స్ చేస్తే, ఇప్పుడు మీరు డీజే వాళ్ళు చూసారు కదా, డీజే ఐటమ్స్ దాని మీద ఇట్లా మీటర్లు ఉంటాయి. ఆ మీటర్ల మీద నంబర్లే ఉంటాయి, ఇంకేం ఉండవు.
ఏముండదు.
జస్ట్ మీటర్లు ఫిక్స్ చేస్తాడు. ఇక్కడ కూడా అతను same five two zero seven four one అంటున్నారు. Five two zero seven four one అని ఫిక్స్ చేసి ఎప్పుడైతే పంపించాడో దానికి రిజల్ట్ వచ్చింది అతనికి, ఇమ్మీడియట్గా డబ్బు వచ్చింది అన్ఎక్స్పెక్టెడ్గా. అలా అతను లైఫ్ లాంగ్ కూర్చొని స్టడీ చేసి ఏ ఏ నంబర్స్ పనిచేస్తున్నాయి అనేవి రాసుకున్నాడు.
దాని మీద స్టడీ చేశాడు.
దాంట్లో అతను పంపించింది only electric signals. Electric signals ప్రకృతికి పంపిస్తున్నాడు. మనం ఓం అని సౌండ్ పంపిస్తున్నాం. సౌండ్ పంపిస్తే మనకు పాజిటివ్ ఇంపాక్ట్ వచ్చింది. ఇతను ఎలక్ట్రిక్ సిగ్నల్ పంపిస్తే అతనికి అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు వచ్చింది. ఇప్పుడు అదే నేను రేడియానిక్స్ మీటర్ తీసుకొని five two zero seven four one చేస్తే నాకు అన్ఎక్స్పెక్టెడ్ డబ్బు వస్తుంది. లేకపోతే ఎనర్జీ అయితే సేమ్ కదా. నేను ఎలక్ట్రిక్ సిగ్నల్ పంపించిన, పేపర్ మీద రాసిన, నోటితో చెప్పిన five two zero seven four one answer అయితే సేమ్ కదా, రిజల్ట్ అయితే సేమ్.
రైట్ రైట్.
సో ఇతను అది కనుక్కున్నాడు. కానీ నేను ప్రతి నంబరు టెస్ట్ చేయాలంటే నాకు రేడియోనిక్స్ మీటర్ కావాలి. సో ఈ రేడియోనిక్స్ మీటర్ మీద చేశాడు. రేడియోనిక్స్ మీటర్ మీద సౌండ్ పంపించాడు ఇతను. తర్వాత రేడియోనిక్స్ మీటర్లు రెంట్కి రెంట్కి ఇవ్వడము, అమ్మడము చాలా విపరీతంగా సంపాదించాడు. ఎవరైతే కొన్నారో, ఈ నంబర్లు వాడారో వాళ్ళకి కూడా చాలా ప్రాఫిట్ వచ్చింది. ఏ ఏ నంబర్లు పనిచేస్తే అవన్నీ కనుక్కొని ఈ నంబర్కి ఇంత, ఈ నంబర్కి ఇంత అని చెప్పేసి, మళ్ళీ మీటర్కి ఇంత అని చెప్పేసి చాలా సంపాదించాడు. తర్వాత ఏంజిల్ నెంబర్స్ ఇక్కడ దాకా వచ్చాయి. ఇప్పుడు five two zero seven four one అన్న నంబర్ ఉంది. దీన్ని మీరు లైట్తో కూడా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ ఏడు ప్లేసెస్ తీసుకొని five two zero seven four one చిన్న చిన్న క్యాండిల్స్ తీసుకొని ఫైవ్ దగ్గర ఫైవ్ క్యాండిల్స్, టూ దగ్గర టూ, జీరో దగ్గర మీరు ఏం పెట్టకూడదు, కానీ ప్లేస్ వదలాలి. Five two zero seven four one ఆ క్యాండిల్స్ వెలిగించి కూర్చొని I want unexpected gains, please ప్రకృతి హెల్ప్ మీ, నేను త్రూ లైట్ ఈ మెసేజ్ పంపిస్తున్నా.
Space ఉందా?
అతను రేడియోనిక్స్ మీటర్ నుంచి ఎలక్ట్రిక్ సిగ్నల్ పంపించాడు. ఒకడు five two zero seven four అని చెప్పి సౌండ్ సిగ్నల్ పంపిస్తున్నాడు. మీరు ఏ సిగ్నల్ అని పంపించవచ్చు, sound, light, electricity, result అయితే సేమ్, కానీ స్పీడ్ వేరు తేడా ఉంటుంది.
Right sound రైట్.
లైట్ సిగ్నల్ లైట్తో ఫాస్ట్గా ట్రావెల్ అవుతుంది,
Light చాలా ఫాస్ట్, మెరుపు మెరుపు ఫస్ట్ లైటే వస్తుంది, తర్వాత సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది, ఆ మెరుపు తెలుసు కదా మీకు. కాబట్టి మీరు క్యాండిల్స్తో చేసుకుంటే five two zero seven four one ఫాస్ట్గా పనిచేస్తుంది.
రాసడం రాయడము లేకపోతే చెప్పడము, చాంట్ చేయడం, బాగా చాంట్ చేస్తే అది సెకండ్ స్టేజ్.
చెప్పడం, చాంట్ చేయటం.
ఆ ఈ ఎలక్ట్రిక్ సిగ్నల్ ఏదైతుందో ఇది కూడా బాగా ఫాస్ట్గా పనిచేస్తుంది. కానీ ఇప్పుడు ఆ మీటర్ కొనమంటే ఐదు వేలు పెట్టి మీటర్ కొనాలి, మీకు ఎందుకు? మీరు క్యాండిల్స్ ఇప్పుడు కూడా తెగ వాడుతున్నారు.
ఇప్పటికీ అవైలబుల్గా ఉన్నాయా అవి?
ఇప్పుడు రష్యాలో, యూరోప్లో ఏంజిల్ నెంబర్స్ అక్కడ వాడి వాడి సక్సెస్ అయ్యి ఇప్పుడు ఇక్కడికి వచ్చాయి. వాళ్ళు తెగ సంపాదించారు, దాని మీద తెగ చేసుకున్నారు. రేడియానిక్స్ ఇవాళ యూరోపియన్ దేశాలు ఎందుకంటే బాగున్నాయి, ఇవన్నీ చేశారు వాళ్ళు.
అయితే ఇది మనం హైందవులము, మనం వాటిని నమ్మకూడదు, మనది కాదు కదా, మనం వాటిని నమ్ముతామా, బుద్ధి లేని వాళ్ళ బుద్ధి లేని వాళ్ళ అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా మనం నమ్మకూడదు, మనం చేయకూడదా?
ఇప్పుడు కరెంట్ మనం కనిపెట్టామా అండి? బల్బ్ మనం కనిపెట్టామా? కాదు కదా, వాడేసుకుంటామా?
వాడేసుకుంటున్నాం కదా,
ఇప్పుడు మీరే చెప్పండి, వాడుకుంటూ ఉంటామా?
కరెక్ట్.
మీరే చెప్పండి. ఇప్పుడు ఐన్స్టీన్ గారు ఉన్నారు, ఐన్స్టీన్ గారు, టెస్లా గారు, వీళ్ళిద్దరు కలిపి ప్రపంచాన్ని మార్చింది. వాళ్ళిద్దరు లేకపోతే వాళ్ళు ఏం లేదండి, కారు ఉండదు, బైక్ ఉండదు, మోటార్ ఉండదు, ఏది ఉండదు. ఒక ఐదు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు,
మైకేల్ ఫెరాడే కరెంట్ కి ఫాదర్ ఆఫ్ the current అని కూడా చెప్తుంటారా?
అవును, మైకిల్ ఫెరాడే గారు కూడా ఉన్నారు, కరెంట్ కనిపెట్టారు.
ఫెరాడే. Yeah yeah.
చాలా మంది ఉన్నారండి, ఒక్కరు కాదండి, రకరకాల ఐడి ఎడిసన్ గారు ఉన్నారు, మన మన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది సైంటిస్టులు, ఎంతో మంది కలిపి పనిచేశారు. కాబట్టి మనం ఇవాళ ఈ స్థాయిలో ఇంత బాగా హ్యాపీగా బతకగలుగుతున్నాం కదా. ఈ దేశమా ఆ దేశమా అని కాదండి, ఏది పాజిటివ్ ఉంటే అది తీసుకోవాలి, ఏది ఏది నెగిటివ్ ఉంటే దాన్ని దూరం పెట్టాలి.
Correct. Right.
ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, ఏంజిల్ నంబర్ అని ఉంది, అది ఒక మంచి, అది ఒక పాజిటివ్. మనం నమ్మి పాజిటివ్గా ఉండి దాన్ని యూస్ చేసుకుంటే మనమే కదా బాగుపడేది. ఇప్పుడు కొంతమంది ఉంటారు, అదేం పని చేస్తుంది ఇదేం పని చేస్తుంది అంటే వాడే మిగిలిపోతాడు. అట్లా చివరికి మిగిలిపోయేది వాడే. ఎవడైతే నెగిటివ్గా మాట్లాడతాడో, నెగిటివ్గా కమెంట్లు పెడతాడో, వీడియో చేస్తాడో వాడే మిగిలిపోతాడు. బాగుపడేది ఎవరు? ఎవరైతే పాజిటివ్గా వెళ్తారో జీవితంలో వాడే బాగుపడతాడు.
Right. Right.
నేనైతే పాజిటివ్ ఉన్నాను, నేనైతే ఏంజిల్ నెంబర్స్ చేసుకుంటాను, నేనైతే కిచెన్ రెమెడీస్ చేసుకుంటాను, నేనైతే మంత్రాలు చేస్తాను, జపాలు చేస్తాను, హోమాలు చేస్తాను. నా చుట్టూ ఒక ఎనర్జీ ఉందని నాకు నమ్మకం ఉంది, నాకు ఏం కాదని కూడా నాకు నమ్మకం ఉంది.
Correct. Correct. వాళ్ళు ఏదైనా ఏంజల్ నంబర్ గురించి చెప్తున్నారా?
అవును, five nine five three two double seven ఇది శాంతి కోసం. ఎవరైతే బాగా నెగిటివ్ మైండ్ సెట్ ఉంటుందో వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఇది చేసుకోండి, మైండ్ స్టెబిలైజ్ అవుతుంది, కొంచెం పాజిటివ్ ట్రాక్లోకి రండి, మీ జీవితం మారుతుందండి.
ఎట్లా ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు?
Same candles five nine five three two double seven మొత్తం వరుసలు పెట్టేసుకొని ముందు ఐదు, తర్వాత తొమ్మిది, ఐదు, ఏడు, రెండు, మూడు, మూడు వరుసలు పెట్టుకుని క్యాండిల్ ఒకటేసారి వెలిగించేసి I want to go into the positive track, నన్ను క్షమించండి, ఇప్పుడు దాకా నెగిటివ్ ట్రాక్లో ఉన్నాను, నన్ను పాజిటివ్ ట్రాక్లోకి తీసుకెళ్ళండి, ఓ my almighty God. మళ్ళీ ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు, ఈశ్వరుడు అందరికి ఒకటే, అన్ని రెండు వందల దేశాలకి.
కదా.
రైట్, డెఫినెట్లీ డెఫినెట్లీ. అందరు ఈ సకల చరాచర సృష్టి ఈశ్వర సొత్తు.
Correct, hundred percent.
So అక్కడ వాళ్ళకి ఈశ్వరుడు వాళ్ళు వాళ్ళ మీద ఉండదు అనుగ్రహం, లేకపోతే మనకే ఉంటుందని ఏం కాదు. ప్రతి జీవి మీద ఆయన ఆ శివాజ్ఞ లేనిదే చిన్న చీమ కుట్టదు అని అంటారు కదా.
అవును.
చీమ ఇక్కడే కాదు, యూకేలో కూడా కుడుతుంది, అమెరికాలో కూడా కుడుతుంది. సో కుడుతుంది అంటే శివాజ్ఞ ఉంది అని అర్థం.
అసలు చీమ ఉందంటే శివుడు ఉన్నాడు కదా, కుట్టడం తర్వాత చీమ ఎట్లా వచ్చింది అసలు అది ఆలోచించరే కదా.
అంతే, అదే శివుడు ఉన్నాడంటేనే చీమ ఉంది అని.
చీమ ఉందని.
చీమ ఏమిటి, ఏదైనా ఈ సకల చరాచర సృష్టి ఉంది అని అంటే ఈశ్వరుడు ఉన్నాడు కాబట్టి, ఈశ్వరుడు సృష్టించారు కాబట్టి ఉంది. రైట్. చక్కటి అంటే శాంతి కోసం, ఫర్ పీస్ ఆఫ్ మైండ్ మీరు ఈ ఏంజల్ నెంబర్ ని యూటిలైజ్. క్యాండిల్ కాదు, ఈ క్యాండిల్స్ పెట్టడం అది కాదు అనుకుంటే ఇంకొక పద్ధతి ఏదైనా ఉందా?
క్యాండిల్స్ కాదంటే five nine five three two double seven అని చెప్పుకోండి, లేదంటే రాసి పెట్టుకోండి, లేదంటే రేడియానిక్స్ మీటర్ వస్తుంది ఐదు పదివేలు, దాంట్లో five nine five three two double seven పెట్టి ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ఇవ్వండి.
చాంట్ చేసి
ఏదైనా చేసుకోండి, మీ ఇష్టం.
రైట్. మనకి డబ్బులు ఖర్చు అయ్యే పని వద్దు, మనం చక్కగా చాంట్ చేసుకుని కనెక్ట్ అవ్వటమే కావాలి కదా.
యా,
చాంట్ చేసుకుని కనెక్ట్ అయ్యి సమస్య సాల్వ్ అవ్వటం మనకి ఇంపార్టెంట్.
కరెక్ట్,
అంటే దీన్ని మళ్ళీ డబ్బులు ఖర్చు చేయటం అనేది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు, మీ ఇష్టం అది, మీ ఇష్టం.
యా యా రైట్.
కొందరు దాని చుట్టూ వరుసలో రాస్తే అది వేరు, అలా కొంచెం పెద్దగా రాసుకుంటే, మెయిన్గా చేయి మీద రాసుకుంటే దాన్ని సర్కిల్ చేసుకోవాలి, పేపర్ మీద అయితే మీరు కంటిన్యూస్గా రాసుకోవచ్చు.
పేపర్ల మీద రాస్తే దానికి ఒక సర్కిల్. Right రైట్ రైట్ Avinash గారు చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే.